ఈరోజే కార్తీక సోమవారం, అత్యంత మహిమాన్వితమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించడం కుదరని వాళ్ళు ఈ రోజు అంటే కార్తీక సోమవారం రోజు ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించినటువంటి ఫలితం వస్తుందో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కార్తీక సోమవారం రోజు ఈ చిన్న పని చేసినంత మాత్రానే జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు మనకు అన్ని శుభాలే కలగాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైన రోజు. సోమవారంలో సోమ అంటే ఉమాసహితుడు అని శివపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారాలైనా ఉంటే సకల అభిష్టాలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఈరోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దానధర్మములు చేసిన వారికి పాపాలు మొత్తం పోయి మోక్షం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించడం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో శైవ భక్తులు నిష్ట నియమాలతో బోలాశంకరుణ్ణి ఆరాధిస్తారు. కార్తీక సోమవారం సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ఆచరించి ఓం నమఃశివాయ అంటూ శివుణ్ణి స్తుతిస్తే ఏడు జన్మలలోని పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పురాణాలలో వివరించడం జరిగింది. కార్తీక సోమవారం స్నానం ఆచరించి మొదట దీపారాధన చెయ్యాలి. ఆ తర్వాత శివుడికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే నిత్య సిరి సంపదలతో, సుఖ సౌఖ్యాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారని పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించడం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని కార్తీక మాసం గురించి వివరించమని కోరగా, అందులో భాగంగా కార్తీక సోమవారం విశిష్టత గురించి జనక మహారాజుకి ఇలా చెబుతాడు.
జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాలను చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజు ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతుల్లో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని ఇలా వివరిస్తాడు వశిష్ఠ మహాముని. మహారాజా, మనసు చేత గాని వాక్కు చేత గాని కర్మచేత కాని చేసిన పాపాలన్నింటినీ పోగొట్టే శక్తి కార్తీక మాస వ్రతానికి ఉంది. త్రికరణ శుద్ధిగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో అన్ని రోజులలోనూ సోమవారానికి మరింత ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే శాస్త్ర విధానంగా స్నాన జప తర్పణ దానాలు చేసిన వారికి వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. సోమవార వ్రతం ఆరు రకాలుగా చేయవచ్చు. అవేమిటంటే, మొదటిది ఉపవాసం. కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం సమయంలో శివాభిషేకం చేసుకుని నక్షత్ర దర్శనమైన తర్వాత తులసీ తీర్థం పుచ్చుకోవాలి. మరునాడు ఉదయం పూజ పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భుజించాలి. రెండవది ఏకభుక్తం. ఉపవాసం చేయడానికి సాధ్యపడని వారు ఉదయం వేళ యథావిధిగా స్నానం తదితర కార్యక్రమాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను కూడా భోజనం చేయాలి. సాయంత్రం వేళ పూజ పూర్తి చేసుకుని తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. మూడవది నక్తం. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసి నక్షత్ర దర్శనమైన తర్వాత భోజనం చేయాలి. శక్తి కలిగిన వారు ఉపాహారం తీసుకోనైనా ఉండవచ్చు. నాలుగవది అయాచితం. తాము ఏ ప్రయత్నం చేయకుండా ఎవరైనా తమంతట తాముగా పిలిస్తేనే భోజనానికి వెళ్ళి అక్కడ భోజనం చేయడం అయాచితం అవుతుంది. ఐదవది స్నానం. ఏదైనా కారణం వల్ల పైన చెప్పినవి ఏ విధమైన విధానంలోనూ సోమవార వ్రతం చేయడం సాధ్యం కానివారు కనీసం శాస్త్రవిధిగా స్నానం చేసి పరమేశ్వరుడికి త్రికరణ శుద్ధిగా నమస్కారం చేసుకోవచ్చు. ఆరవది తిలదానం. మంత్ర విధానాలు తెలియని వారు కార్తీక సోమవారం రోజున నదీ స్నానం చేసి నువ్వులు దానం చేస్తే సంపూర్ణ సోమవార వ్రతాన్ని పొందుతారు. ఈ ఆరు విధానాల్లో ఏ విధానంలో సోమవార వ్రతం చేసినా పరమేశ్వరుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ వివరాలన్నీ తెలిసినా కూడా సోమవార వ్రతం చేయకపోతే వాళ్ళు కుంభీపాకం, రౌరవాది మొదలైన నరకలోకాలకు పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనాథలు, స్త్రీ పురుషులతో సహా సమస్తమైన ప్రజలు విష్ణులోకాన్ని పొందుతారు. సోమవారం రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేసేవారు తప్పనిసరిగా శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి శివ సాన్నిధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెబుతాడు. కార్తీక సోమవారం రోజు స్నానం కానీ, దానం కానీ, జపం కానీ చేసినా అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పూలను, శంకు పుష్పాలను ఆ మహాశివుడికి కార్తీక సోమవారం రోజున సమర్పిస్తే మన కోరికలన్నీ నెరవేరేలా అనుగ్రహిస్తాడు. ఈరోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో వారి సమస్త దోషాలు తొలగిపోతాయి. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి భక్తితో ఎవరైతే ఆరాధిస్తారో వారు శివలోకం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు పోయి ఐశ్వర్యవంతులు అవుతారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించడం కుదరని వాళ్ళు అత్యంత పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజు ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే అంతటి ఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కార్తీక సోమవారం ఎంతో మహిమాన్వితమైనది. ఈరోజు సాయంత్రం ప్రదోష సమయంలో ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని గుడిలో అయినా ఇంట్లో తులసికోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించినంతటి మహాపుణ్యాన్ని పొందుతారు. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ప్రదోషకాలంలో వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీపారాధన చేసిన ఫలితం ఉంటుంది.
ఈ ప్రదోషకాలానికి ఎందుకింతటి ప్రాముఖ్యత అంటే, ఈ ప్రదోషకాలంలో దేవతలందరూ కూడా బోలాశంకరుణ్ణి దర్శించుకోవడానికి కైలాసానికి వెళ్తారు. ఈ సమయంలో ఆ మహాశివుడు కైలాస పర్వత ప్రాంతంలో పార్వతీదేవితో కలిసి శివతాండవం చేస్తాడు. పార్వతీ పరమేశ్వరులు చేసే శివతాండవం చూడడానికి దేవతలందరూ కూడా కైలాసానికి వెళ్తారు. అందుకే ఈ ప్రదోషకాలంలో శివపూజ, శివారాధన వలన ఎంతో మహాపుణ్యం వస్తుంది. అందుకే కార్తీక సోమవారంతో కూడిన ఈ ప్రదోషకాలంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించలేని వారు ఈ ప్రదోషకాలంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది. ఈరోజు ప్రదోషకాల సమయం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ సమయంలో శివారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడం కుదరని వాళ్ళు ఖచ్చితంగా ఈ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి.